Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈసారి దసరా కానుక సందర్భంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. సో ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు 4016 రూపాయలు ఇస్తున్నారా లేదా 6016 రూపాయలు ఇస్తున్నారని చాలామంది అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఈ ఆసరా చేయూత పెన్షన్ పథకం ఏదైతే ఉందో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు ఎంతమంది పొందుతున్నారు, దాంతోపాటు ఈ మధ్యకాలంలో చాలా వరకు అయితే కొత్త అప్లికేషన్స్ అయితే రావడం అయితే జరిగింది కదా. సో కొత్త అప్లికేషన్ పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఎందుకు అప్రూవల్ రావట్లేదు అని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలామంది ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారి 2 సంవత్సరాలు అయితే అవుతుంది, అయినా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వలేకపోతుంది ప్రభుత్వం అని ఇప్పటికే చాలా అయితే కోపంతో అయితే ఉన్నారు కదా. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో డబ్బులు ఇవ్వడానికి అయితే కొంచెం ప్రభుత్వం అయితే వెనక ముందైతే అవుతుందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ప్రతి నెల ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు ఆర్థికంగా చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్రం కొంచెం వెనుకబడి అయితే ఉంది కాబట్టి హామీ ఇచ్చిన విధంగా కొందరికైతే ఇస్తాం, మరి కొందరికైతే ఇవ్వలేకపోతాం కాబట్టి కొంచెం ఆర్థిక ఇబ్బందులు లేనప్పుడు మాత్రం పథకం ప్రారంభిస్తామని గతంలో మన మంత్రి సీతక్క గారు చెప్పారు. సో దాంతోపాటు ఈ పండుగ స్టార్ట్ చేసాం, ఆ పండుగ స్టార్ట్ చేసాం, గత కొద్ది రోజుల నుంచి మనం వింటూనే ఉన్నాం. అయినా సరే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏమాత్రం పొందలేదని ఇప్పటికే చాలామంది అనుకుంటున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ప్రభుత్వం ఏ విధంగా హామీలు అయితే ఇచ్చాయంటే ఎలక్షన్ ముందు మనకైతే 4016 రూపాయలు ఒంటరి మహిళలకి, ఇంకా వృద్ధులకి, వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు ఇస్తామని గతంలో హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఆ హామీలు ఏమైనాయని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని కొన్ని రోజులు ఆపడం అయితే జరిగింది. సో ఇప్పుడు అలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి డబ్బులు జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది కాబట్టి హామీ ఇచ్చిన విధంగా 4016 రూపాయలు ఇంకా 6016 రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. సో ఈ మధ్యకాలంలో ఎవరైతే గతం నుంచి డబ్బులు అయితే పొందుతున్నారో పాత లెక్క ప్రకారంగా 3 లక్షల మంది ఎవరైతే ఉన్నారో అన్ని జిల్లాల్లో కలుపుకుంటే వీళ్ళకి మాత్రమే డైరెక్ట్గా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. మరి కొత్త అప్లికేషన్స్ ఏమయ్యాయంటే కొత్త అప్లికేషన్ దాదాపుగా మన తెలంగాణలో ఒక 3 లక్షల వరకు అయితే ఉన్నాయట. సో వీటన్నిటిని అప్రూవ్ చేయడానికి అయితే కొంచెం సమయం అయితే పడుతుంది. దాంతోపాటు అర్హత కలిగిన వారు కొంతమంది ఉంటే దాంట్లో అనర్హత కలిగిన వారు కొంతమంది అయితే ఉన్నారు కాబట్టి వాళ్ళ అప్లికేషన్ చెక్ చేసిన తర్వాత మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మన మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి.